భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు అన్ని విభాగాల్లో సూపర్ డూపర్గా నిరూపించుకుంది. సాధారణంగా ఏ మ్యాచ్ అయినా సరే బౌలింగో బ్యాటింగో హైలైట్ అవుతూ ఉంటుంది. కానీ ఈసారి మాత్రం భారత జట్టు అన్ని విభాగాల్లో కూడా ఆల్రౌండ్ ప్రదర్శన కనబరిచింది. అయితే దీనిపైన ప్రపంచ మాజీ దిగ్గజాల క్రికెట్ దిగ్గజాలందరూ కూడా షాకింగ్ కామెంట్స్ చేస్తూ వచ్చారు. అసలు ఇంతకీ ఏమన్నారంటే, పాకిస్తాన్కు చెందిన మాజీ క్రికెటర్ బసిత్ అలీ మాట్లాడుతూ, భారత జట్టులోని యువ ఆటగాడు మయాంక్ యాదవ్ని చూస్తే నాకు చాలా ముచ్చట వేస్తుంది. అతని బౌలింగ్లో ఖచ్చితంగా బ్యాటర్లు ఫ్రంట్ ఫుట్ మీద ఆడటానికి ఇబ్బంది పడుతున్నారు. అతన్ని చూసి ఖచ్చితంగా ప్రత్యర్థి జట్లు వణికిపోతాయి. రానున్న కాలంలో భారత జట్టు ఆస్ట్రేలియాతో సిరీస్ ఆడబోతుంది కదా, అయితే ఆ సిరీస్కు ఖచ్చితంగా మయాంక్ యాదవ్ని గనక సెలెక్టర్లు సెలెక్ట్ చేస్తే మాత్రం ప్రత్యర్థి ఆస్ట్రేలియా జట్టు వణికిపోవాల్సిందే. అతని బౌలింగ్లో ఒక వినూత్నమైన ఒక స్టైల్ ఉంది, అది గనక తను పెడితే బ్యాటర్లు వణికిపోవాల్సిందే అంటూ పేర్కొన్నాడు. ఇక ఆ తర్వాత షోయబ్ అఖ్తర్ వ్యాఖ్యానిస్తూ, భారత జట్టును టీ ట్వంటీల్లో కోహ్లీ అలాగే రోహిత్ శర్మ తర్వాత అంతకన్నా గొప్పగా ముందుకు తీసుకెళ్ళగలిగే సత్తా సూర్యకుమార్ యాదవ్కి ఖచ్చితంగా ఉందని నేను చెప్పగలను. ఎందుకంటే తనలో ప్రెషర్ లేని స్వేచ్ఛపూరితమైన ఆట ఉంది. తన దగ్గర ఏ ఆటగాడైనా వచ్చి తన ఇబ్బందులు చెప్పుకోగలడు. అలాగే సూర్యకుమార్ యాదవ్ కూడా ఏ ఆటగాడి దగ్గరికైనా వెళ్ళి నీ తప్పు ఇది అని చాలా ఎమికబుల్గా చెప్పగలడు. అది భారత జట్టుకు చాలా కలిసి వచ్చే అంశం అని చెప్పుకొచ్చాడు. ఇక ఆ తర్వాత సునీల్ గవాస్కర్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, టెస్ట్ మ్యాచ్ల్లో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ చాలా అగ్రెసివ్గా ఆడుతున్నారు. అలాగే టీ ట్వంటీలలో కూడా భారత జట్టు చాలా అగ్రెసివ్గా ఆడుతుంది. ఇక ఈ రకంగా యువ ఆటగాళ్ళని ముందుకు నడిపిస్తూ చక్కగా వాళ్ళు ఆల్రౌండ్ ప్రదర్శన చేయడానికి కోహ్లీ, రోహిత్లు ఇద్దరు వేసిన పునాదే కారణమని నాకు అనిపిస్తుంది అంటూ పేర్కొన్నాడు.